నమస్కారం. ఈరోజు మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశం పాకిస్తాన్ మీద రాత్రి దాడి చేసింది. ఎక్కడైతే POK తీవ్రవాదుల వాళ్ళ యొక్క స్థావరాలు ఉన్నాయో వాటి మీద దాడి చేయడం జరిగింది. అంటే ఒక విధంగా మన యుద్ధం ప్రారంభించేసినట్టే. దాదాపు 70-80 మంది గాయాలు, 20-30 మంది అక్కడ ఉన్న ఉగ్రవాదులు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు చనిపోవడం జరిగింది. అంటే ఇన్ని రోజులు పాకిస్తాను మనల్ని ఏ విధంగా అయితే బోర్డర్ దగ్గర మనల్ని రెచ్చగొడుతూ ఉందో దానికి సమాధానంగా నిన్న మనం దాడి చేయడం జరిగింది. అయితే భారతదేశం అంతా కూడా ఈరోజు 7వ తేదీ దాదాపు 250 చోట్ల mockdrill నిర్వహించాలని మన భారత ప్రభుత్వం నిర్ణయించింది. mockdrill వల్ల ఉపయోగం ఏంటంటే, దీనివల్ల మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఉండే ప్రజలందరికీ ఏదో జరిగిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. mockdrill అనేది సర్వసాధారణం. ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు కానీ, ఏదైనా ఒక ఇబ్బంది వస్తున్నప్పుడు కానీ మనకు ముందుగా తెలిస్తే దానికి ప్రజల్ని ఎలా మానసికంగా సిద్ధం చేయాలనే దాని మీద ఇలాంటివి జరుగుతుంటాయి. ఎప్పుడైనా సరే మనకు ఒక ప్రళయం వస్తుంది, లేకపోతే ఒక భూకంపం వస్తుంది, లేకపోతే ఇంకేదైనా సునామీ వస్తుంది, ఇలాంటివి ముందుగా మనకు తెలిసినప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ప్రజలను రక్షించుకోవడానికి కొన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అందులో భాగమే ఈ mockdrill అనమాట. ఒకవేళ యుద్ధం సీరియస్గా జరిగి మన మీద వచ్చేసి పాకిస్తాన్ దాడి చేస్తే మనం మన ప్రజలను ఎలా రక్షించుకోవాలి అనే దాని మీద భారతదేశ ప్రభుత్వం mockdrill అనేది నిర్వహించింది. ఇక్కడ నేనేమంటున్నానంటే, ఈ mockdrill దాదాపు 250 ప్రాంతాల్లో నిర్వహించాలనుకున్నప్పుడు ప్రజలందరూ సహకరించాలి. అంటే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఒకవేళ ఎయిర్ హారన్లు ఇస్తే, అంటే పైనుంచి యుద్ధం వాళ్ళు వచ్చేసి దాడి చేసే అవకాశం ఉంది రాకెట్లతో అనేది మనకు తెలుస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి. అదేవిధంగా బ్లాక్అవుట్ ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది. అంటే కరెంట్ తీసేయడం, తర్వాత మొబైల్స్ అన్ని ఆపేయడం, ఇలాంటివి జరుగుతాయి. జరిగినప్పుడు భయపడాల్సిన టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే రాంగ్ మెసేజ్ స్ప్రెడ్ కాకుండా ఉండడానికి చేస్తారు. ఇప్పుడు రాత్రులు ఉన్నాయి, లైట్లు కరెంట్లు అన్నీ ఆపేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎలాంటి దాడి చేయడానికి వచ్చినా కూడా ఎక్కడ ఏముందనేది పైనుంచి కనిపించదు. ఒక లైట్లు గీట్లు ఉంటే వాళ్ళు కనిపిస్తుంది, అక్కడ దాడి చేసే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో ప్రజలను రక్షించడం కోసం భారత ప్రభుత్వం ఇలాంటి కొన్ని ప్రణాళికల్ని సిద్ధం చేసింది. దీనివల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొన్ని రకాలైన అంటే పౌరులకి కొన్ని అంటే ఎలా ప్రవర్తించే, ఒక స్కూల్ జరుగుతూ ఉంది, లేకపోతే ఎక్కడైనా ఒక మార్కెట్ ప్లేసు, లేకపోతే రైల్వే స్టేషన్, ఒక గుంపుగా ప్రజలు ఉన్నారు, అక్కడ దాడి జరిగితే ఇబ్బంది పడుతుంది. ఒకవేళ జరిగే అవకాశం ఉందన్నప్పుడు అక్కడ మనం ఎలా ప్రవర్తించాలో మనం అక్కడ ఉంటే అనే దాని మీద కొన్ని ఇన్స్ట్రక్షన్స్ భారతదేశ ప్రభుత్వం మనకి ఇస్తుంది. ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సహకరించాలి. ఒక్కోసారి వాళ్ళు ఏంటంటే కొన్ని ప్రాంతాలని ఖాళీ చేయమంటారు. ఖాళీ చేయమన్నప్పుడు మేము చెయ్యము, మేము వెళ్ళం అంటే కుదరదు. ఎందుకంటే ప్రమాదం ఉంటేనే కదా చేయమంటారు. ఇవన్నీ కూడా భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు కూడా మనం సహకరించాల్సిన అవసరం ఉంది. మాక్ డ్రిల్లో వాళ్ళు చెప్పినవని విని వాళ్ళు ఏం మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో అవి. ఇప్పుడు మనం ట్రాఫిక్లో వెళ్తూ ఉంటాం, ఉన్నట్టుండి ట్రాఫిక్ క్లియర్ చేయమంటారు, ఎందుకంటే వాళ్ళ వెహికల్స్ రావాల్సింది ఉంటుంది. అలాంటప్పుడు హైవేల మీద వాటి మీద మనం ఖచ్చితంగా సైడ్ ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా మనం వాళ్ళకి దారి ఇవ్వాల్సిందే, ఎందుకంటే అది ఎమర్జెన్సీ కాబట్టి. అంటే అక్కడి నుంచి కూడా మన హైవే రోడ్లను కూడా వాళ్ళు రాకెట్స్ అవి పంపించడానికి ఉపయోగించుకుంటారు అనమాట. మన ఎయిర్ ప్లేన్స్ పోవడానికి అవన్నీ కూడా హైవేలో కూడా కొన్ని చోట్ల మార్క్ చేస్తుంటారు, అలాంటివి కూడా వాడుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కాబట్టి దీనికి ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, భయపడిపోవాల్సిన అవసరం లేదు. దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది సోషల్ మీడియాలో రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు, యుద్ధం వస్తుంది ఇంకేం దొరకవు, మందులను తెచ్చిపెట్టుకోండి, పెట్రోల్ అంతా తెచ్చిపెట్టుకోండి, డీజిల్ అంతా ఇంట్లో తెచ్చిపెట్టుకోండి, రైస్ అన్ని మొత్తం వస్తువులు తెచ్చిపెట్టుకోండి. ఈ విధంగా మీరు అన్నెసరీగా వాటిని డిమాండ్ క్రియేట్ చేసేసి వస్తువు దొరకకుండా చేయబాకండి. అలాంటి ఇబ్బంది భారతదేశానికి ఏం లేదు. మనకి దాదాపు సంవత్సరం రోజులు యుద్ధం జరిగినా కూడా మనందరికి కావాల్సిన ఏర్పాట్లు ఫుడ్కి కానీ మనం తిరగడానికి కానీ మనకేం ఇబ్బంది లేదు. 6-2 నెలలు యుద్ధం జరిగినా కూడా మన పెట్రోల్ డీజిల్ ఇబ్బంది లేదు. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా భయపడొద్దని చెప్పడానికే నేను వీడియో చేస్తాను. ఎందుకంటే ఇక మీద యుద్ధం రాత్రి ప్రారంభమైంది కాబట్టి ఒక విధంగా POK మీద మన వాళ్ళు దాడి చేయడం మొదలు పెట్టారు కాబట్టి వాళ్ళు కూడా ప్రతి దాడులు చేస్తారు. చేసినప్పుడు ఈ బార్డర్ అంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి ఎక్కడైతే బార్డర్ స్టేట్స్ ఉన్నాయో వాళ్ళకు కొంత ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు సరిహద్దు రాష్ట్రాలు ఉన్నాయి, జమ్మూ కాశ్మీరు, పంజాబు, రాజస్థాను, గుజరాత్, వీటి మీద ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అక్కడ ఉన్న ప్రజలు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలా. వెంటనే వాళ్ళు చెప్పిన వెంటనే అక్కడి నుంచి ఖాళీ చేసి వేరే ప్రదేశానికి రావాల్సిన అవసరం ఉంది. మనం దక్షిణ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా దూరంగా ఉన్నాం, మన మీద ఇంపాక్ట్ తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వాటిని గమనిస్తూ ఉండడం, వాళ్ళు ఏదైనా ఇచ్చి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు ఫాలో కావడం తప్పితే భయపడి భయపెట్టి ఏదో చేయాలనే ఉద్దేశం ఒకరికొకరు చేయబాకండి. ఎందుకంటే ఈ చెప్పడం సర్వసాధారణం, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం సర్వసాధారణం. ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కుతాము, ఎక్కంగానే వచ్చేసి మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఈ ఫ్లైట్ కానీ ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు మీరు బెలూన్ కట్టుకోండి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఆక్సిజన్ అందాలంటే మాస్క్, ఇలాంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అవి ఖచ్చితంగా మనం అది ఇచ్చారని చెప్పి మన ప్రమాదం జరగద్దా? లేదు కదా. అంటే ఒకవేళ జరిగే అవకాశం ఉంటే ఇలాంటి చేయాలని ముందు జాగ్రత్తగా చెప్తారు. కాబట్టి ఎవరు కూడా దీనికి భయపడాల్సిన అవసరం లేదు, ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా ఎవరన్నా రాంగ్ మెసేజ్లు కానీ ఇస్తే మీరు అక్కడ పెట్రోల్ అయిపోయిందంట, ఇక్కడ ఇది అయిపోయిందంట, బియ్యం అయిపోయాయంట, వస్తువులు దొరకవంట, ఎన్ని భయపడాల్సిన. భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. మన భారతదేశంలో పండినంత వరి ఎక్కడ పండదు. ఇక్కడ పండిన ఆహార పదార్థాలు, ఆకుకూరలు కానీ, కూర ఏదైనా పండ్లు కానివ్వండి, ఎక్కడ ఉన్నాం. మనమే వేరే దేశాలకు ఎగుమతి చేసే పొజిషన్లో ఉన్నాం. మనం వేరే దేశాలకు ఎగుమతి చేయకపోతే మనకి ఇంకా చీప్గా దొరికే అవకాశం ఉంటాయి, ఇక్కడే ఉంటాయి కాబట్టి అన్ని. కాబట్టి ఓవర్గా అందరు తెచ్చి ఇళ్లలో పెట్టుకొని అన్నెసెసరీగా మీరు డిమాండ్ పెంచొద్దని చెప్పి నేను మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది అందరు భారతదేశం అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడానికే కానీ భయపడి మీరు ఏవేవో చేయడానికి, రాంగ్ మెసేజ్లు పంపించడానికి, వాటిని చూసి భయపడడానికి కాదు అనేది అందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు మనము ప్రధానమంత్రి గారు చేస్తున్న నిర్ణయం మంచిది. ఎందుకంటే పీఓకేలో ఉండే ఆ ఉగ్రవాద సంస్థల మీద ఖచ్చితంగా దాడి చేయాలి, వాటిని నాశనం చేయాలి. భారతదేశంలో ప్రజలందరూ సురక్షితంగా ఉండాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా, టూరిజం డెవలప్ అవ్వాలన్నా, ఈ తీవ్రవాద సంస్థలు వాటి యొక్క ఇంపాక్టింగ్ ఎప్పుడు మన మీద ఉండకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనందరం కూడా మన ప్రధానమంత్రి మోడీ గారి వెనక నిలబడాలని సందర్భంగా మీ అందరూ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.